Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మీరు తప్పకుండా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కేఆర్ జనరల్ గ్రూప్స్ ఉన్నాయి, లింక్స్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. మరి కేఆర్ మీకు పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. దాంట్లో డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా మీకు పూర్తి డీటెయిల్స్ తెలియజేయడం జరుగుతుంది. దాంట్లో కూడా మీరు ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అయినట్లయితే మీకు కంప్లీట్గా two thousand twenty five admissions complete అయ్యేంత వరకు అన్ని వివరాలు మీకు ఈ యొక్క వీడియోస్ ద్వారా కానీ వాట్సాప్ గ్రూప్ ద్వారా కానీ ప్రత్యేక గ్రూపుల ద్వారా అందించబడతాయి. ప్రతి ఒక్కరికి పర్సనల్ వెబ్ ఆప్షన్స్ లిస్ట్ కూడా అన్ని అడ్మిషన్ సంబంధించి అందించబడుతుంది. ఈరోజు మనం ఒక ప్రధానమైన యూనివర్సిటీ అడ్మిషన్ VELTECH యూనివర్సిటీ, దీని గురించి కూడా చాలామంది పేరెంట్స్ అడుగుతున్నారు కాబట్టి చెప్తూ ఉన్నాం. దీనికి సంబంధించిన అడ్మిషన్ షెడ్యూల్ గురించి ఒకసారి తెలుసుకుంటే ఆల్మోస్ట్ మనకు ఈ యొక్క VELTECH యూనివర్సిటీ అనేది నైన్టీన్ నైంటీలోనే ఎస్టాబ్లిష్ అయింది. మరి దీనికి స్థాపించిన వాళ్ళు డాక్టర్ are Rangarajan గారు దంపతులు స్థాపించారు. ఇది రెండు వేల ఒకటిలో ఇది ఒక ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్గా ప్రారంభించి టూ థౌజండ్ ఎయిట్లో Deemed యూనివర్సిటీగా ఇది గుర్తించబడింది. దీనికి సంబంధించి ఒక మంచి యూనివర్సిటీగానే పేరుంది. మరి ఆల్మోస్ట్ దీనికి అప్లికేషన్ ఫీజు కూడా కే కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే మీరు చెల్లించి ఆన్లైన్లో ఈ VELTECH యూనివర్సిటీస్కి అప్లై చేసుకోవచ్చు. పూర్తి కంప్యూటర్ ఆధారిత ప్రవేశ పరీక్ష ఇది. దీనికి సంబంధించి ఫేజ్ వన్ సంబంధించి మనకు జనవరి మూడు నుంచి ఆరు వరకు మీకు ఎగ్జామ్ ఉంది. తర్వాత ఫిబ్రవరి సెకండ్ నుంచి ట్వంటీ సెకండ్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు కూడా మీకు మరొక స్లాట్ కూడా ఉంది. అంటే ఫేజ్ వన్లో మీరు ఈ టూ స్లాట్స్లో రాయొచ్చు. ఫేజ్ టూకి సంబంధించి ఏప్రిల్ ఫోర్త్ నుంచి సెవెంత్ వరకు ఉంది, మరియు ఏప్రిల్ నైన్టీన్త్ నుంచి ట్వంటీ సెకండ్ వరకు ఉంది. అంటే ఫేజ్ వన్లో ఈ రెండు స్లాట్స్లో, ఫేజ్ టూలో రెండు స్లాట్స్లో కూడా మీరు రాయవచ్చు. దీనికి సంబంధించి ఫీజు గురించి దాదాపు పర్ ఇయర్ ఈ VELTECH యూనివర్సిటీలో టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ నుంచి త్రీ ల్యాక్స్ వరకు ప్రతి ఇయర్ ఉండే అవకాశం ఉంది. దీనికి హాస్టల్ ఫీజు కూడా అదనంగా ఉంటుంది. మరి ఆల్మోస్ట్ దీంట్లో వీళ్ళు ఏం చేశారంటే కొన్ని ఇంటర్ మార్క్స్లో మీకు వచ్చిన పర్సంటేజ్ కూడా అడ్మిషన్స్ ఇస్తూ ఉన్నారు. దాంట్లో ప్రధానంగా మీరు చూసినట్లయితే ఇంటర్ మార్క్స్ ద్వారా కూడా మీకు ఆల్రెడీ ఇప్పటికే VELTECH యూనివర్సిటీ నుంచి చాలామంది పేరెంట్స్కి ఫోన్స్ వస్తూ ఉన్నాయి. మీకు ఇంటర్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మార్క్స్లో వాళ్ళు ఇచ్చే డిస్కౌంట్ ఏంటంటే నైంటీ ఫైవ్ పర్సెంట్, అంటే నైన్ ఫిఫ్టీ అబోవ్ ఎవరికైతే వస్తాయో వాళ్ళకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫీజు రాయితీ ఉంటుంది ఈ VELTECH యూనివర్సిటీలో. తర్వాత నైంటీ నుంచి నైంటీ ఫైవ్ మధ్యలో వచ్చిన వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు రాయితీ ఉంటుంది. ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ ఇంటర్లో మార్కులు వచ్చిన విద్యార్థులకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫీజు రాయితీ ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా యూటిలైజ్ చేసుకోండి. ఇది మీకు ఎలిజిబిలిటీ ఏంటంటే మీకు ఇంటర్లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉంటే సరిపోతుంది.
ఈ యొక్క పరిధిలో మార్క్స్ ఎవరైనా ఉండి మీకు ఎక్కడ సీటు ఎంసెట్లో కానీ అక్కడ రాకపోతే మీకు ఈ మార్క్స్ కనుక వచ్చినట్లయితే VELTECH యూనివర్సిటీని మీరు సంప్రదించవచ్చు. ఇది VELTECH యూనివర్సిటీకి సంబంధించిన అడ్మిషన్స్ యొక్క సంక్షిప్త సమాచారం. Thank you.